Snow Music Studio. Snow Music Studio.
Congress party emergency కోసం రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూలగొట్టడానికి రాజ్యాంగ సవరణలు చేస్తే 370 ఆర్టికల్ రద్దు చేసి దేశహితం కోసం చేసిన పార్టీ బీజేపీ. ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ కూని చేసింది. అందుకు ఇందిరాగాంధీ జైలు పాలైంది. కనుచూపు మేర కాంగ్రెస్ గెలవదు. పెట్టుబడులు రేవంత్ రెడ్డి తిరిగితే రావు. మోడీ అందిస్తున్న సురక్షిత పాలన వల్ల వస్తున్నాయి. అంబేద్కర్ను అవమానించిన కాంగ్రెస్ కు రాజ్యాంగాన్ని పట్టుకునే నైతిక హక్కు లేదు. మహిళలకు 33% రిజర్వేషన్ ఇచ్చింది బీజేపీ. వన్ నేషన్ వన్ ఎలక్షన్ చేయాలనుకుంటే ఆపే శక్తి ఎవరికీ లేదు. మంచి కోసం చేసే పనికి సపోర్ట్ చేయకపోతే ఎలిమినేట్ అవుతారని హెచ్చరిస్తున్నారు. దేశ విచ్ఛిన్నానికి చేస్తున్న కుట్రలను తిప్పికొట్టే బాధ్యత ప్రజల మీద ఉంది.
Snow Music Studio. Snow Music Studio.